వృషభ రాశి వారికి డిసెంబర్ 10, 11, 12 తేదీలలో M అనే వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారండి. ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఎందుకు ఒంటరిగా మాత్రమే చూడండి అని చెప్పి చెప్పాను అంటే కనుక మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. మీకు జరగబోతున్న నష్టాలు ఏంటి, మీకు వచ్చే అదృష్టాలు ఏంటి, ఆ నష్టాల నుంచి మీరు ఏ విధంగా తప్పించుకోవచ్చు, వచ్చే అదృష్టాల నుంచి మీరు ఎలా దక్కించుకోవచ్చు, ఎలా మిస్ చేసుకోకుండా ఉండవచ్చు, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా తెలుస్తాయి. అంతేకాకుండా మీరు చేస్తున్న పనులలో ఆదాయం అనేది రెట్టింపు కావాలి అంటే ఏం చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే ఏం చేయాలి, మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఏ పరిహారాలు చేపట్టాలి, ఎదుటి వారి యొక్క నరదిష్టి నుంచి బయటపడడానికి ఏం చేసుకోవాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. వృషభ రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మరి ఈ వీడియోలో మీకోసం మీ ముందుకు తీసుకొని వచ్చాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి చూసిన ప్రతి ఒక్కరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారు. ఏ పనైనా కూడా కష్టపడి చేసే మనస్తత్వం కలిగిన వారు. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను, బరువు బాధ్యతలను, కుటుంబ బాధ్యతలను మీద వేసుకొని కుటుంబం కోసం గొడ్డు చాకిరి చేశారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎన్నో దూర ప్రాంతాలకు పనుల కోసం కూడా వెళ్ళి ఒక రూపాయిని తీసుకొని వచ్చి కుటుంబాన్ని ఎక్కడా కూడా తలదించుకోనివ్వకుండా కుటుంబం కోసం వారి వంతు సహాయం వారు ఎప్పుడూ కూడా చేస్తూనే ఉన్నారు, చేశారు అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క వృషభం అంటే ఎద్దు, మీ అందరికీ తెలుసు. ఎద్దు ఎంత కష్టజీవి, ఎంత దాని చేత గొడ్డు చాకిరి చేయించుకుంటారు, పొలం పనులు చేపించుకుంటారు, అంతేకాకుండా బరువులు మోపించుకుంటారు, ఒక ఊరి నుంచి మరొక ఊరికి ప్రయాణానికి వాడుకుంటారు, ఇలా గానుగల నూనె తిప్పడానికి వాడుకుంటారు. ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలుగా ఆ ఎద్దుని ఉపయోగించుకుంటూ ఉంటారు. ఇక్కడ ఎద్దు చేసే తప్పేమీ లేదు, అది కష్టపడటం తప్ప. అదేవిధంగా వృషభ రాశి వారు కూడా ఈ రాశికి తగ్గట్లుగానే కష్టాలు ఎక్కువ, శ్రమ ఎక్కువ. ఆ యొక్క శరీరానికి ఎప్పుడూ కూడా శ్రమ తప్పితే కాస్త ప్రశాంతంగా రిలాక్స్ అవుదాము అని చెప్పి ఉండదు. ఎప్పుడైనా రిలాక్స్ అవుదాము అనుకున్న టైంలో కూడా ఏదో ఒక పని మనసులో అలా కదిలించేస్తూ ఉంటుందన్నమాట. అయ్యో ఇది చేయాలి కదా, నేను ఇలా కూర్చున్నానేంటి, కూర్చోకూడదు, లెగిసి నేను చేసేయాలి అన్నట్లుగా మైండ్ ఎప్పుడూ కూడా అలా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. వీరు ఎంత మంచివారో ముక్కు మీద కోపం అంత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎదుటి వారు చెప్పే మాటను సగమే వింటారు, మిగతా సగం పూర్తయ్యేలోపు ఎదుటి వారి మీద వారి యొక్క కోపాన్ని, గొడవని అయితే అరిచేసి చూపిస్తూ ఉంటారు. ఇక్కడ కోప్పడుతున్నారు, గొడవ పడుతున్నారు అంటే వారు చెడ్డవారు అని కాదండి. వృషభ రాశి వారిని మొదటి నుంచి కూడా ఎవరైతే దగ్గర నుంచి చూస్తూ ఉంటారో వారికి వారి యొక్క పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయన్నమాట. ఎప్పుడైనా కానీ ఎవరికైతే కోపం ఎక్కువగా ఉంటుందో వారికి కల్మషం ఉండదు అని చెప్పి మన పెద్దలు చెప్తారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి కూడా కోపం ఎక్కువే కానీ మనసు మాత్రం వెన్ననమాట. కాకపోతే కొంచెం ఆ కోపం వల్ల ఏమవుతుంది అంటే కనుక ఎవరైతే ఆప్తులుగా భావిస్తూ ఉంటారో, ఎవరినైతే మన వాళ్ళు అని చెప్పి దగ్గరగా ప్రేమగా మాట్లాడాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారో అటువంటి వారి దగ్గర కోపాన్ని చూపించడం వల్ల కొంచెం వారి మనస్సు నొచ్చుకొని వారికి దూరం అయ్యే అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టే కొంచెం శత్రువులు కూడా వృషభ రాశి వారికి ఎక్కువగా ఉంటారు. వీరిని అంటే వీరితో మాట్లాడాలి అంటే కనుక ఏదైనా కానీ మనం విత్ ప్రూఫ్స్తో మాట్లాడాలన్నమాట. ఏదైనా కొంచెం పై పైన మాట్లాడితే అంత తేలిగ్గా నమ్మరు, అంత గుడ్డిగా ప్రొసీడ్ అవ్వరు. 100% ఇది ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పి ఆ యొక్క సైడ్ నుంచి అంటే ఎలా చెప్పాలి అంటే కనుక మీకు ఏదైనా కానీ నేను చెప్పాను నువ్వు చెయ్యాలి అన్నట్లుగా అయితే చెయ్యరు. వాళ్ళ మనస్సుకి ఇది కరెక్ట్, ఇది చెయ్యాలి అని చెప్పి అనిపిస్తేనే వారు చేస్తారనమాట. అంత గట్టిగా ఉంటారు పని పట్ల, చాలా కష్టపడుతూ పనిచేస్తారనమాట. కుటుంబాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. వీరిని చేసుకున్న లైఫ్ పార్ట్నర్ చాలా లక్కీ. కాకపోతే వీరిని చేసుకోవడం వల్ల నేను ఇంత లక్కీ అని చెప్పి లైఫ్ పార్ట్నర్కి తెలీదు. ఎందుకు తెలీదు అంటే కనుక వీరి మధ్య గొడవలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఎందుకు గొడవలు అంటే కనుక నిజానికి ఇద్దరూ కూడా చాలా మంచివారనమాట. వృషభ రాశి వారు మంచివారే, వీరు చేసుకున్న లైఫ్ పార్ట్నర్ కూడా మంచివాళ్ళే. ఇక్కడ ఏంటి అంటే కనుక ఇద్దరికి కోపం అనేది ఈక్వల్గా ఉంటుంది. వృషభ రాశి వారు కనుక అంటే మనకి పెళ్ళిళ్ళప్పుడు చూస్తూ ఉంటారు కదా, గుర్రము, పులి, సింహము అని చెప్పి. వృషభ రాశి వారు ఎక్కువగా గుర్రం కింద వస్తారు. వీరు చేసుకున్న లైఫ్ పార్ట్నర్ ఏంటి అంటే కనుక పులి కిందకు వస్తారనమాట. మీరు చాలామందిని అబ్జర్వ్ చేసే ఉంటారు. ఒకవేళ మీకు మ్యాచ్ కాకపోవచ్చు, కానీ 100లో 85-90% మందికి ఇదే మ్యాచ్ అవుతుంది.
ఇటు మగవారు వృషభ రాశి వారు గుర్రం కిందకి వస్తే ఆడవారేమో పులి కిందకు వస్తారనమాట. ఒకవేళ ఆడవారు వృషభ రాశి వారు గుర్రం కిందకి వస్తే మగవారు పులి కిందకు వస్తారు. ఇక్కడ గుర్రం ఏంటి అంటే కనుక అది పరిగెత్తుతూనే ఉంటుంది, అది ఎవరికి కూడా చిక్కదు. పులి ఏంటి అంటే కనుక అది గాండ్రిస్తూ ఎదుటి వారిని భయపెట్టాలి అని చెప్పి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ పులి ఎంత వెంటపడినా కూడా గుర్రం చిక్కదు. ఇక్కడ పులి, ఇక్కడ మీకు అర్థమవుతుంది అని చెప్పి అనుకుంటున్నాను. కాబట్టి ఇద్దరి మధ్య గొడవలు అనమాట. ఎందుకు అంటే కనుక నేను తగ్గను నేను తగ్గను అని చెప్పి అనుకుంటారు. వీరికి కొంచెం కోపం ఎక్కువ వృషభ రాశి వారికి. వీరు ఏదన్నా కానీ ఒక మాట అనేశారు అంటే కనుక నన్ను ఎందుకు అనాలి, నన్ను అనాల్సినంత అవసరం ఏముంది, నన్ను పదే పదే చీటికి మాటికి అంటే నేను ఎలా పడుంటాను అన్నట్లుగా అవతలి వారు మాట్లాడుతూ ఉంటారు. దీనివల్ల గొడవలు అనేవి ఇంట్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి. కానీ వెంటనే సర్దుకుపోతాయి. పొద్దున పూట గొడవ అయితే మధ్యాహ్నానికల్లా ఇద్దరు కూడా మళ్ళీ సర్దుకుపోయి ఏం జరగనట్లుగా హ్యాపీగా మూవ్ ఆన్ అయిపోతారనమాట. ఇది మాత్రం వీరికి ప్లస్ పాయింట్. ఇవన్నీ కూడా ఒక పక్కన పెట్టేసేస్తే ఇప్పుడు లైఫ్ ఎలా నడుస్తుంది వృషభ రాశి వారికి అన్న విషయానికి వస్తే ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, ఆదాయం తక్కువగా ఉంది. ఈ యొక్క ఖర్చుల కోసం ఇటు ఆదాయం తక్కువైపోతుంది. అన్నింటినీ కూడా ఎలా మేనేజ్ చేసుకోగలగాలి, అన్నింటినీ కూడా ఎలా సర్వే అవ్వగలగాలి నేను అని చెప్పి కొంచెం ఆ మైండ్ని అతిగా ఆలోచించేలా చేస్తున్నారనమాట. దీనివల్ల కొంచెం స్ట్రెస్ ఎక్కువైపోతూ ఉంది వృషభ రాశి వారికి. కొంచెం ఆ స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకోండి. ఖర్చులు అనేవి మన చేతుల్లోనే ఉంటాయన్నమాట. దేనికి ఖర్చు చేస్తున్నాం, ఏం కొంటున్నాము, ఇది కొనటం అవసరమా, దీనికి ఇంత పెట్టడం అవసరమా, ఇంత మనం 1000 రూపాయల్లో కొనాల్సింది 500 రూపాయల్లో కొనుక్కుంటే మన అవసరం తీరిపోతుంది కదా, ఈ 500 రూపాయలు మనం పొదుపు చేసుకోవచ్చు కదా. ఏదైనా కూడా క్యాలిక్యులేట్ చేసుకొని ఖర్చు చేసుకోండి. దానివల్ల చాలా వరకు కూడా డబ్బు ఆదా అవుతుంది. దీనివల్ల కొన్ని అప్పులు తీరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది ఇచ్చే ఒక సలహాగా పాటించండి. అంతేకాకుండా మీరు ముఖ్యంగా ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా లైఫ్లో చాలా వరకు కూడా స్ట్రగుల్ అవ్వబోతున్నారు. కానీ మీరు ఇలా స్ట్రగుల్ అవుతున్నారు ఆ వ్యక్తి ద్వారా అని చెప్పి మీకైతే తెలియదనమాట. ఎందుకు తెలియకుండా ఇంత గుడ్డిగా అవతలి వారిని నమ్ముతున్నారు అనే మాటకి వస్తే ఇక్కడ అక్కడ ఏమి లేదు. వారేంటి అంటే కనుక స్నేహం అనే పేరుతోటి మీకు మంచి చేస్తున్నట్లుగా, వారు చెప్పే ప్రతి మాట కూడా మిమ్మల్ని బుజ్జగించేటట్లుగా, మీకు కోపం రాకుండా మిమ్మల్ని పూర్తిగా చదివేసి మీ చేత ఎక్కువగా పనులు చేపించుకొని, వారు మీరు 1000 రూపాయలు కష్టం పడితే వారు 100 రూపాయల కష్టం మాత్రమే పడి మిగతా 900 రూపాయలు మీ యొక్క కష్టంలో నుంచి మళ్ళీ 450 రూపాయలు అడిగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ యొక్క 450 రూపాయలు ఆ 100 550 రూపాయలు వారి సొంతమైతే మీ దగ్గర ఉంటుంది మాత్రం కేవలం 450 రూపాయలు మాత్రమే. కాబట్టి ఇక్కడ ఇంత కష్టం 900 రూపాయల కష్టం మీరెందుకు పడుతున్నారు? 100 రూపాయల యొక్క కష్టం వారికి ఎందుకు ఇస్తున్నారు? ఇక్కడ ఇంత కష్టపడేది అంటే ఒక బిజినెస్ అనేది చేస్తున్నప్పుడు పార్ట్నర్స్ అనే వాళ్ళు ఇద్దరు ఉన్నప్పుడు ఈ యొక్క పార్ట్నర్షిప్ అనేది ఒకళ్ళు ఒక ప్లేస్కి వెళ్తే ఇంకొకరు ఇంకో ప్లేస్కి వెళ్ళాలి. ఒకరు సగం పని చేస్తే ఇంకొకరు సగం పని చేయాలి. వాడు చేయడు కదా, ఇది మనదే కదా అని చెప్పి నువ్వు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఒక్కసారి ఆలోచించుకుంటే బాగుంటుంది. ఇక్కడ చేయటం రాంగు అని చెప్పి చెప్పడం లేదు, కానీ దీన్నే అదునుగా తీసుకొని వాళ్ళు సుఖపడటం నేర్చుకొని మిమ్మల్ని ఒక బొమ్మలాగా ఆటాడించే ప్రయత్నం చేసి నలుగురిలో మేమే గొప్ప అన్నట్లుగా క్రియేట్ చేసుకొని మిమ్మల్ని ఒక పని వాళ్ళలాగా ట్రీట్ చేస్తూ ఉన్నారు. అది మీరు అర్థం చేసుకోవట్లా. అలా అర్థం చేసుకోకపోవడానికి కారణం మీ యొక్క పిచ్చితనం అయితే కాదు, మీ యొక్క మంచితనం. అవతలి వారిని మీరు అంత మంచిగా గుడ్డిగా నమ్మారు అని చెప్పి అనుకోవాలన్నమాట. కాబట్టి ఎంతవరకు అవతలి వారిని నమ్మాలి అనేది కూడా ఆలోచించండి. ఈ యొక్క ఎం అనే వ్యక్తి ద్వారా ఒకవేళ బిజినెస్ పార్ట్నర్ అయితే ఈ విధంగా మీకు నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. ఒకవేళ మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ కాకపోయినా మీ యొక్క స్నేహితులలో ఉన్నా కానీ ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తితోటి కుటుంబ విషయాలు ఏవి చెప్పకండి. కుటుంబ విషయాలు వారేంటి అంటే కనుక వారి కుటుంబం గురించి ఒక మాట చెప్తారు, మీ నుంచి 10 మాటలు చెప్పించుకునే ప్రయత్నం చేసి మీ భార్యాభర్తల మధ్య గొడవలు అయ్యేలా చూడటం, పిల్లల యొక్క పద్ధతులు మార్చడానికి ప్రయత్నించడం, భార్య సైడు వైపు వాళ్ళల్లో వారు ఇట్లా వీరు అట్లా అని చెప్పి మీకు నూరిపోసి చెప్పడం, ఇలా మీకు మీకు మధ్య గొడవలు పెట్టాలి అని చెప్పి ట్రై చేయడం, ఇటువంటివన్నీ కూడా ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా జరగటం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పుడు ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి ఇటు మీరు మగవారైనా ఇటు ఆడవారైనా కానీ వీరు స్నేహం రూపంలో ఉన్న, బంధువుల రూపంలో ఉన్నా, లేదంటే బిజినెస్ పార్ట్నర్ రూపంలో ఉన్నా, లేదంటే ఇరుగు పొరుగు వారిలో ఉన్నా, మీకు దగ్గరగా ఉన్న వాళ్ళైనా కానీ ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటు డబ్బు పరంగా, ఇటు కుటుంబంలో కలహాలు ఏర్పడే పరంగా ఈ యొక్క వ్యక్తి ద్వారా మీకు చాలా చాలా నష్టం అనేది జరగబోతోంది.
మీరు కీడెంచి మేలెంచమన్నారు మన పెద్దలు. కాబట్టి ఇప్పటికైనా కానీ వారి యొక్క ముసుగులో గుద్దులాటలాగా ఏదైతే మంచితనం అనే ముసుగు వేసుకొని నటిస్తున్నారో ఆ నటనకు తెర దింపండి ఇప్పటికైనా కానీ. మీరు మాత్రం మీ కష్టం పోకూడదు, మీ డబ్బు పోకూడదు, మీ పరువు పోకూడదు. దీని మీదని బట్టి మీరు కాన్సన్ట్రేషన్ ఉంచి అవతలి వారు ఎంత అయితే మీరు అంతకంటే ఎక్కువే అన్నట్లుగా గుర్తుంచుకోండి. ఈ ఒక్కటి తెలుసుకుంటే ఈ ఎం అనే వ్యక్తి ద్వారా వచ్చే నష్టాన్ని మీరు 99% ఆపేసేయొచ్చు అనమాట. ఇక తర్వాత ఈ యొక్క వృషభ రాశి వారికి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉందండి. ఖర్చులు ఎక్కువ అని చెప్పి ఎవ్వరికీ తెలియదు. ఆదాయం రూపాయి వస్తుంటే వీడు 100 రూపాయలు సంపాదిస్తున్నాడమ్మా, లేదా 1000 రూపాయలు సంపాదిస్తుందమ్మా అని చెప్పి మీ మీద మీ కుటుంబ సభ్యులలోనే చాలామంది కూడా మీకు దగ్గరైన వాళ్ళే ఏడ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ యొక్క ఏడుపు అనేది ఒకరితో ఆగిపోదు, కుటుంబాన్ని మొత్తం కూడా నాశనం చేస్తుంది. నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి అని చెప్పి అంటారు. ఇది ఊరికినే వచ్చే మాట కాదు. కనుదిష్టి అంత ప్రమాదకరమైనది. దీనివల్ల ఇంట్లో గొడవలు, చికాకులు, అశాంతి, ఇంట్లో అనారోగ్య సమస్యలు ఏర్పడటం, చేస్తున్న వృత్తిలో ఆదాయం కలిసి రాకపోవడం, మనసంతా గందరగోళంగా చికాకుగా అనిపించి ఏ పని కూడా చెయ్యాలి అని చెప్పి అనిపించకపోవడం, ఇటువంటివన్నీ కూడా ఈ నరదిష్టి కారణంగానే జరుగుతూ ఉంటాయి. మరి నరదిష్టి నుంచి ఎలా బయటపడాలి అంటే చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. దీనివల్ల ఇంట్లోకి ఏ నరదిష్టి అనేది రాకుండా ఉంటుంది. మీరు బయటికి ఏదన్నా పని మీద వెళ్ళేటప్పుడు కానీ, ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కానీ, పార్టీలకు వెళ్ళేటప్పుడు కానీ, నలుగురితో కలిసి వెళ్ళేటప్పుడు కానీ, లేదా మీ యొక్క బంధువులలో ఎవరైతే మీ మీద పడి ఏడుస్తున్నారో వారితో పాటు కూడా వెళ్ళాల్సి వస్తుంది. మన బంధువులే కదా, కొన్ని కొన్నిసార్లు తప్పదు కదా. అటువంటప్పుడు ఏం చేస్తారు అంటే కనుక నుదుటున ఆంజనేయ స్వామి సింధూరం, అమ్మవారి యొక్క శక్తి కుంకుమ పెట్టుకోండి. కాలికి నల్లదారం కట్టుకోండి. అరికాలులో కాటుక చుక్క పెట్టుకోండి. ఇక ఫంక్షన్కి వెళ్తారు. వెళ్ళి వచ్చిన తర్వాత మర్చిపోకుండా గుర్తుంచుకొని ఒక ప్రమిద తీసుకొని ఆ ప్రమిదలో హారతి కర్పూరం బిళ్ళను వేసి దాన్ని వెలిగించి మీ ఇంట్లో మీకంటే పెద్దవాళ్ళ చేత, ఇప్పుడు భర్తలు ఉన్నారనుకోండి, అమ్మ చేతో లేదా నాన్న చేతో, లేదంటే కనుక ఇంకా అక్క వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ చేత, ఆడవాళ్ళు అనుకోండి భర్త చేత అయినా కానీ ఈ హారతి కర్పూరం వెలిగించిన ఆ యొక్క అగ్నితోటి ఎడమ చేతి వైపు నుంచి కుడి చేతి వైపుకు 3 సార్లు, కుడి చేతి వైపు నుంచి ఎడమ చేతి వైపుకు 3 సార్లు, అంటే తలపై భాగం నుంచి పాదాల వరకు 3 సార్లు, మళ్ళీ వెనక వైపు కూడా తలపై భాగం నుంచి వెనక మెడాల వరకు 3 సార్లు అలా దిష్టి తీసివేసి ఆ యొక్క హారతిని కింద పడేసేయండి. అది వెలిగినంతసేపు ఆ యొక్క హారతిలో శక్తి ఉన్నంత వరకు వెలిగి తర్వాత కొండెక్కిపోతుంది అనమాట. దీనివల్ల ఏంటి అంటే కనుక చాలా వరకు కూడా నరదిష్టి అనేది తొలగిపోతుంది అనమాట. ఈ ఒక్కటి మీరు పాటించగలిగితే చాలు, చాలా వరకు కూడా నరదిష్టి నుంచి మీరు బయటపడ్డట్టే. ఇక మీరు చేస్తున్న పనులలో కలుసుబాటు రావాలి అంటే కనుక ఎప్పుడూ కూడా గొప్పలు చెప్పుకోవద్దు, ఖర్చులు తగ్గించుకోవాలి, ఆదాయం పెరిగే కొత్త మార్గాలను ఎంచుకోవాలి. మీరు ఎప్పుడైతే మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార స్థలాలలో ఖచ్చితంగా దిష్టికి ఒక బూడిద గుమ్మడికాయని కట్టుకుంటూ ఉండండి అమావాస్య అమావాస్యకు. అదే అమావాస్యకు ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను నిలువుగా కోయండి, అడ్డంగా కాదు. నిలువుగా కోసి ఒక బద్ద మీద పసుపు, మరొక బద్ద మీద కుంకుమ రాసి మీ యొక్క ఆ వ్యాపార స్థలానికి ఇరుపక్కలా కూడా ద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారానికి ఇరుపక్కలా కూడా పెట్టేసి రెండు వైపులా కూడా ఆ నిమ్మ బద్దల మీద హారతి కర్పూరం బిళ్ళను పెట్టి వెలిగించండి. దీనివల్ల వ్యాపార స్థలంలో ఉండే నరదిష్టి తొలగిపోయి అక్కడ లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. బయటికి వెళ్ళేవారు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో దీపాన్ని పెట్టి వెళ్ళండి. దీనివల్ల చేస్తున్న పనులలో కలుసుబాటుతనం అనేది ఉంటుంది. ఎక్కడా కూడా బూతు మాటలు మాట్లాడటం, ఎదుటి వారిని చిన్నతనంగా మాట్లాడటం, పెద్దవాళ్ళ కంట కన్నీరు పెట్టే విధంగా మాట్లాడటం, ఇటువంటివి చేయడం వల్ల కూడా అలక్ష్మి అనేది మిమ్మల్ని ఆవహిస్తుంది. దీనివల్ల ఎన్నో రకాలైన దరిద్రపు బాధలు అనేవి అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా మన పెద్దలు చెప్తారు, మాట పొదుపుగా వాడాలి అని చెప్పి. ఈ మాటనైతే గుర్తుంచుకోండి. ఇక ఎక్కువగా చికాకు పడొద్దు, ఎక్కువగా టెన్షన్ పడొద్దు, చేస్తున్న పనుల పట్ల శ్రద్ధను పెంచుకోండి, టైంకి తినండి. మగవారికైతే ముఖ్యంగా కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ అయితే ఉంటాయి వృషభ రాశి వారికి. బ్యాడ్ హ్యాబిట్స్ అంటే తప్పుగా అనుకోవద్దు, కొంచెం అప్పుడప్పుడు అందరూ చేస్తున్న పనులే ఇవన్నీ కూడా, మీరు కొత్తగా చేసేదేం కాదు. కొంచెం మద్యం సేవించడం ఇటువంటివి చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకున్న ఆరోగ్యరీత్యా కూడా ఇవి కరెక్ట్ కాదు అని చెప్పి మీ మనసుకు కూడా తెలుసు. నేను చెప్తున్నాను అంటే ఇది నా మాట కాదు, ఈశ్వరుని అనుగ్రహంగా భావించండి. మీరు ఇప్పుడు నెలకి ఒక్కసారో లేదా వారానికి ఒక్కసారో చేసుకునేదైనా కూడా మీరు చేస్తున్నది తప్పేనండి. ఎందుకు అంటే కనుక ఒక్కసారి ఆరోగ్యం చెడిపోయింది అంటే ఇప్పుడు మీరు ఇంతకాలం సంపాదించిన సంపాదన అంతా కూడా, కష్టమంతా కూడా హాస్పిటల్కి పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఆలోచించుకోండి, నిదానంగా ఆ వ్యసనం నుంచి బయటికి వచ్చే ప్రయత్నం చేయండి.
తప్పు అనేది ఒక్కసారి చేసినా తప్పే, రెండుసార్లు చేసినా తప్పే. దానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. దీనివల్ల కూడా మీరు చేస్తున్న పనులలో ఆటంకాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీనివల్ల మీరు ఎదుటి వారి ముందు చులకన అయ్యి గౌరవం అనేది తగ్గించుకునే అవకాశం అనేది ఏర్పడుతుంది. కాబట్టి దానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇది ఈశ్వరుని మాట. ఇక 3 సోమవారాలు శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు చాలా వరకు కూడా లాభాలు కలుగుతాయి. ఎందుకంటే బోలా శంకరుడు అభిషేక ప్రియుడు. మనం ఏదైతే సంకల్పించుకొని అభిషేకం చేస్తామో మీకున్నటువంటి గ్రహదోషాలు అన్నీ కూడా తొలగిపోయి చేస్తున్న పనులలో చాలా వరకు కూడా ఆదాయం, ధనలాభం, అంతేకాకుండా మనశ్శాంతి వచ్చేలా చూస్తాయన్నమాట. కాబట్టి అభిషేకం అనేది తప్పనిసరిగా చేయండి. ముఖ్యంగా మీరు ఈ యొక్క శని ప్రభావం అనేది తగ్గించుకోవడం కోసం ఒక 5 శనివారాలు గుర్తుంచుకొని శివాలయంలో కానీ వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ రావి చెట్టు ఉంటుంది కదండి, రావి చెట్టు కింద ఆవు నేతితోటి దీపారాధన చేయండి. దీనివల్ల మీకు చాలా వరకు కూడా దోషాలు తగ్గిపోతాయి. అంతేకాకుండా మీరు చేస్తున్న పనులలో అభివృద్ధి జరుగుతుంది, వ్యాపారాలలో బాగా కలుసుబాటుతనం అనేది వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది, చక్కగా మనశ్శాంతిగా ఉంటుంది, ఆనందంగా నిద్రపోతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఈ ఎం అనే అక్షరంతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే ఈ 3 రోజుల్లో కూడా మీకు ఇక ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అన్ని రకాలుగా కలుసుబాటుగానే ఉంది 3 రోజులు. ఇటు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, చదువుకునే పిల్లలకి కానీ లేదా రియల్ ఎస్టేట్ వారికి కానీ అందరికీ కూడా బాగుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. పనులు రొటీన్గానే జరుగుతాయి. కాస్తంత అందరిని మీద దృష్టి పెట్టి ఉంచండి, గుడ్డిగా నమ్మొద్దు ఎవరిని కూడా. అర్థమైంది కదా? మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.